ఫ్రెండ్స్ ఇదండి, ఇవన్నీ కూరగాయలు అయితే తెచ్చేసుకున్నాను. ఈ కూరగాయలన్నీ ఇప్పుడు సర్దుకోవాలి. మ్యాంగో సీజన్ వెళ్ళిపోతుంది కదా, అందుకని మ్యాంగోస్ తీసుకొచ్చేసాను. మ్యాంగోస్ మా అబ్బాయికి చాలా ఇష్టము. అందులో స్కూల్స్ తీసేశారు కదా, ఇంకా స్నాక్స్ అయితే పంపించాలి. ఇంకా డైలీ మ్యాంగోస్ పెడతాను. ఫ్రూట్ అయితే పంపించాలి కదా, సో మ్యాంగో పెడతాం. మ్యాంగో సీజన్ కాబట్టి సీజనల్ ఫ్రూట్ తీసుకొచ్చాము. అండ్ ఇదండి కూరగాయలు అయితే ఇవే. ఇవి నిమ్మకాయలు, వంకాయలు. వంకాయలు అయితే బాగా చాలా కాస్ట్ ఉన్నాయి. ఎంత మరి వంకాయలు?
డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు అంటే చూడండి వంకాయలు, మళ్ళీ ఎంత పెద్దగా ఉన్నాయి. ఇంక తప్పదు మనం తీసుకోవాల్సిందే. ఇదిగోండి ఇంక బెండకాయలు, బెండకాయలు అండ్ ఇది ఇంకా ఇవి మొత్తం చాంగడ్లు, ఇవన్నీ కలిసిపోయాయి. అన్నీ సర్దుకోవాలి ఇప్పుడు. ఆన్ చేశాను ఫ్యాన్. ఇది మ్యాంగోస్ వస్తానే ఉన్నాయి మ్యాంగోస్. మా అబ్బాయికి ఇష్టమని మా అమ్మ తీసేసుకుంది అనమాట మ్యాంగోస్. అదే కూరగాయల దాంట్లో చూడండి, మళ్ళీ దీంట్లో దీంట్లో చీర పెట్టేసింది మా అమ్మ. టైలర్ దగ్గర తీసుకెళ్ళాం చీరని, దీన్ని టైలర్ దగ్గర ఇచ్చాం, మర్చిపోయాం. టైలర్ లేడు, వెనక్కి తీసుకొచ్చేసాం. దాన్ని కూరగాయల దాంట్లో పెట్టేసింది శారీని కూడా. అండ్ ఇంకా అటు సైడ్ చూడండి, ఇవన్నీ బుక్స్
అండ్ ఇంకా మార్కెట్కి వెళ్తే మొత్తం నాకు ఆకుకూరలు అయితే చాలా ఫ్రెష్గా కనిపించాయి. సో అవైతే తీసుకున్నాను. అండ్ ఒకసారిగా అన్నీ ఒకేసారి తీసుకున్నాను. అమ్మ కూడా ఇంకా ఎందుకు అరిచింది, అన్నీ ఒకేసారి ఎందుకు తీసుకోవడం, మళ్ళీ వండుకోకపోతే అవి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మనకి వాడిపోతాయి కదా అని. సో ఇంకోటి ఏంటంటే మా అబ్బాయికి కూడా కొంచెం కడుపు నొప్పి అని చెప్పి ఏడుస్తూ ఉన్నాడు. సరే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాను. ఆయన కూడా ఆకుకూరలు పెడితే మోషన్ ఫ్రీగా వస్తుంది అని చెప్పారు. సో దానికోసమని కూడా నేను తీసుకున్నాను. ఇంకా ఈ టమోటాలు ఈ టమోటాలు ఇంకా మిగతా కూరగాయలన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకోవాలి.
చాలా రేటుగా ఉన్నాయి అని ఈరోజు టుడే అయితే మార్నింగ్ నుంచి నేను అసలు చాలా బిజీగా ఉన్నాను. ఫస్ట్ ఫీజెస్ కట్టి బుక్స్ తెచ్చుకొని, ఇది ఫోర్త్ క్లాస్ బుక్స్ అంటే ఇవన్నీ నేను ఇవన్నీ నేను తీసుకో తీసుకొచ్చేసాను బుక్స్. ఇది ఫస్ట్ పెద్ద అబ్బాయికి, దీనిలో కంప్యూటర్ ఉంది. అయితే ఇదండి, ఇది ఫోర్త్ క్లాస్ బుక్స్, ఇవి తీసుకొచ్చాను. ఇవి ఈ రోజు అంతా బిజీగా ఉన్నానండి. మెయిన్ స్కూల్స్ అయితే తీసేశారు, పిల్లల స్టడీస్ ఏమో కానీ మనకైతే ఎక్కువ పని అయిపోతుంది. బుక్స్ తీసుకొచ్చేసాను, ఫీజెస్ కట్టాను. ఇంకా వీటిలో ఫోర్త్ క్లాస్ బుక్స్ మొత్తం గ్రామ్ కంప్యూటర్స్ ఏమేమో ఉన్నాయి. మా అప్పుడైతే అవన్నీ లేవు. సెమ్ వన్ సెమ్ టూ ఏంటో ఎన్ని బుక్స్ అయిపోయాయి అసలు చూడండి, ఎన్ని బుక్స్ ఉన్నాయో. ఇవన్నీ బ్యాగ్ నిండిపోతాయి. బ్యాగులు కూడా పెద్దవి తీసుకోవాల్సి వస్తుంది. బ్యాగులు కూడా కొన్నాను, చూపిస్తాను. ఇది పెద్ద బాబువి ఇదండి. ఇది మా అబ్బాయికి బ్యాగ్ కొనేసాను. ఇంకా మా చిన్న అబ్బాయి బ్యాగ్ కూడా సర్దేసుకున్నాడు వాడే. వాడికి చాలా ఇంట్రెస్ట్. బ్యాగ్స్లో బుక్స్ కూడా పెట్టేశాడు. ఇంకా ఇవన్నీ వేయలేదు నేను.
ఇంకా అట్టలు వేయలేదు కానీ వాడు సర్దేసుకున్నాడు మా చిన్న అబ్బాయి. మార్క్ మొత్తం అన్ని ఈ బ్యాగ్ ఒకటి కొన్నాను, ఇది చిన్న బాబుకి. అండ్ ఇది పెద్ద బాబుకి కొన్నాను. బ్యాగ్స్ అయితే మంచి క్వాలిటీనే ఉన్నాయి, నాకైతే బాగా నచ్చాయి, మంచిగా దొరికాయి. ఇంక టూ బ్యాగ్స్, ఇవి బుక్స్. అండ్ ఇంకా వాటర్ బాటిల్స్ తీసుకున్నాను. ఇది మా పెద్ద అబ్బాయి అయితే స్టీల్ వాటర్ బాటిలే కావాలి, స్కూల్లో ఒప్పుకోరు అన్నాడు, వాడికి తీసుకొచ్చాను. స్టీల్ బాటిల్ తీసుకోవడంలో పెద్ద ప్రాబ్లం లేదు, కానీ వాడు మర్చిపోతాడు, వదిలేసి వస్తాడు. ఇప్పటికి మూడు సార్లు స్టీల్ బాటిల్స్ పోయాయి, అందుకని ఆలోచిస్తాను, కానీ తీసుకున్నాను. ఇది చిన్న అబ్బాయికి తీసుకున్నాను వాటర్ బాటిల్స్. లంచ్ బాక్స్ మా చిన్న అబ్బాయికి లంచ్ బాక్స్ ఇది సరిపోతుంది చిన్నదిగా. ఇది మా చిన్న అబ్బాయికి, ఇది మా పెద్ద అబ్బాయికి తీసుకున్నాను. దీంట్లో మూడు సెట్ తీసుకున్నాడు. ఈ మూడు సెట్టుల్లో వీడు ఏంటో మరి నాకు కర్రీ అన్నం పెట్టు, పెరుగన్నం పెట్టు, స్నాక్స్ పెట్టు అని తీసుకున్న నాకు త్రీ బాక్సే కావాలా అని చెప్పి రచ్చ చేసి మరి తీసుకున్నాడు. తీసిచ్చాను, ఆయన తినేదాన్ని చూడాలా ఏం తింటాడో లేదో. ఈ బాక్స్ అయితే బాగా లంచ్ బాక్స్ బాగా సెట్ అయ్యి అనిపిస్తుంది. అండ్ ఇంకా షూస్ షూస్ తీసుకున్నాను. ఇవి థ్రెడ్ కాకుండా ఇవి ఇలా ఉండేవి తీసుకున్నాను. షూస్ వాడిని తీసుకెళ్ళి ఇంకా వాడి సైజుని బట్టి తీసుకొచ్చాను. షూస్ కూడా మంచి బాగానే దొరికి మంచి క్వాలిటీనే ఉన్నాయి షూస్. అండ్ ఇంకా అక్కడే సాక్స్లు కూడా తీసేసుకున్నాను. సాక్సులు సాక్స్లు మా చిన్న అబ్బాయికి అయితే సాక్సులు తీసుకోలేదు, ఎందుకంటే సాక్సులు కాదు షూస్ సాక్సులు రెండు తీసుకోలేదు, ఎందుకంటే ఆయన అప్పుడే వేసుకోడు. నెక్స్ట్ ఇంకా మెయిన్ థింగ్ యూనిఫామ్స్ కదా. యూనిఫామ్స్కి అయితే చాలా కష్టపడిన, స్కూల్లో లేవు, స్కూల్లో సైజెస్ లేవు, మళ్ళీ రమ్మన్నారు. స్టార్టింగ్ సైజే ఏంటో పెద్ద సైజు ఉంది అంటున్నారు, స్కూల్లో లే లేకుండా ఉండడం ఏంటో నాకు అర్థం కాలేదు. రెండు మూడు షాపులు తిరిగితే ఒక ఒకటి షర్ట్ ఉంటే ప్యా షార్ట్ ఉండదు, షార్ట్ ఉంటే షర్ట్ ఉండదు. వీటికైతే బాగా కష్టపడ్డాను. మళ్ళీ స్టిచ్చింగ్ చేపించడం, క్లాత్ తీసుకోవడం ఇవన్నీ ఎందుకు, రెడీమేడ్ తీసేసుకుంటే పోతుంది కదా. ఇలా మొత్తం రెండు రెండు జతలు తీసేసుకున్నాను. ఇవి Saturday T shirts, Saturday T shirts ఇవి తీసుకున్నాను. ఇది వన్ పేర్ ఉంటే సరిపోతుంది. ఇవైతే టూ పేర్స్ తీసుకున్నాను. ఇది టూ రెండు జతలు.
పెద్ద అబ్బాయికి షర్ట్. అంటే మామూలుగా యూనిఫామ్స్ మారుస్తూ ఉన్నారు ఈ మధ్య, ప్రతి ఇయర్ మారుస్తున్నారు. ఈసారి కూడా మారుస్తారు అనుకున్నాం, మార్చలేదు. లాస్ట్ ఇయర్ యూనిఫామ్ ఇది. ఇంకా స్కూల్స్ ఇంకా స్కూల్కి సంబంధించిన సామాన్లన్నీ తెచ్చేసినట్టే. ఇంకా మొత్తం రేపు మార్నింగ్ నుంచి ఇంకా కంటిన్యూస్ స్కూల్కి పంపించేయడమేను. స్కూల్కి పంపించేసి ఇంకా లంచ్ బాక్స్ కట్టి రేపటి నుంచి ఫుల్ హడావిడి అయిపోద్ది మా అమ్మకి మా నాన్నకైతే ఎక్కువగా. ఇది మర్చిపోయాను, ఇది కూడా దీంట్లో పెట్టేస్తాను.
సన్నీ సన్నీ ఇదో చెవు చూపి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా మా సన్నీని చూపిస్తున్నాను కదా. సన్నీకి అయితే చెవు ఒక పక్క ఇయర్ స్వెల్లింగ్ వచ్చింది కదా, దానికి ట్రీట్మెంట్ మెడిసిన్స్ అవి వాడుతూ ఉన్నాను. ఇంకా అది చెవు చెక్ చేస్తూ ఉన్నాను ఇయర్, అది కొంచెం అయితే నార్మల్గానే ఉంది. అండ్ ఇంకా ఇది మా ఇంటి ఎంట్రన్స్ బయట. ఇంకా అక్కడ ఈ చెట్లన్నీ ఇవన్నీ దేవుడికి సంబంధించిన పూలన్నీ పూస్తాయి. అంటే మొత్తం మనకి మందార పూలు పూస్తాయి. ఇంకా మా ఇంటి ముందున్న గార్డెన్ లాగా ఇది ఫ్రంట్ ఉంటుంది. ఇక్కడ మనకి మొత్తం మందార చెట్లు ఉన్నాయి అండ్ పుదీనా చెట్టు ఇవన్నీ వేసున్నాము. అండ్ ఇంక ఇది లోపలికి రాగానే మనకి ఎంట్రన్స్లో బుద్ధుడు ఉంటాడు. బుద్ధుడి చుట్టూ కూడా చెట్లు ఉన్నాయి. అండ్ ఇటు సైడ్ వచ్చి మనీ ప్లాంట్, తమలపాకు చెట్టు అవి ఉన్నాయి. అండ్ ఇంకా లోపలికి వచ్చేసాను. ఇంకా లోపలికి వచ్చినాక ఇంకా మా అమ్మ బొరుగులు అంటారు కదా, బొరుగులతో మరమరాలు వాటితో అయితే ఉప్మా చేస్తుంది. ఇంకా అదే చూపిస్తూ ఉన్నాను. ఎప్పుడు రెగ్యులర్గా మిక్చరే కాకుండా ఇలా ఉప్మా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాలా తొందరగా ఫాస్ట్గా ఈజీగా అయిపోయే రెసిపీ అయితే ఇది. అండ్ ఫస్ట్ అయితే మనము ఈ బొరుగులు అంటారు కదా, అవి వాటర్లో కొంచెం నానబెట్టుకున్నాము, అంటే మెత్తగా అవ్వడానికి. సో నెక్స్ట్ ఒక కడాయి పెట్టి దాంట్లో కొంచెం సరిపడా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్లోకి ఇంకా మనం పోపు దినుసులు వేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే ఆవాలు, తర్వాత మినప్పప్పు, పచ్చెనపప్పు, ఇంక ఇవన్నీ మనం దోరగా వే వేపుకోవాలి. మనకు ఉప్మాకి ఎలా వేస్తామో సేమ్ అలాగే ఇవి వేరుశనగపప్పు కూడా వేసాము, టేస్ట్ ఉంటాయని చెప్పి అలా మనం వేపుకోవాలి. వేపుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఆనియన్స్ అనేవి యాడ్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి రెండు కలిపి మనము ఆయిల్లో మనం ఫ్రై అయిన దాకా బాగా వేపుకోవాలి.
వేసేయచ్చు.
అండ్ అవి ఫ్రై అయిన తర్వాత సరిపడా పసుపు అండ్ ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనం బాగా గరిటెతో బాగా తిప్పి ఇంకా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అది మిక్స్ అయిన తర్వాత మనం ఈ నానబెట్టుకున్న ఈ బొరుగులు ఉన్నాయి కదా, అవి కొంచెం పిండినట్టుగా వాటర్ లేకుండా ఆ కడాయిలో వేసేసి బాగా మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ఇంకా దించేసుకోవడమేను. చాలా బాగుంటుంది, ఈజీ రెసిపీ అది ఇదే ఇదైతేను. ఇంతకుముందు మా అమ్మ చాలాసార్లు చిన్నప్పుడైతే ఇది చేసేది.
ఏంటి మా ఈరోజు స్పెషలా?
ఉగ్గాని.
ఉగ్గానియా?
ఉగ్గాని బొరుగులు ఉప్మా.
మా బొరుగులు ఉప్మా, ఉగ్గాని వేరు కదా.
ఉగ్గాని ఇది ఏమంటారో తెలియదు కానీ బొరుగులు ఉప్మా.
మా అమ్మ ఈరోజు ఏంటో స్పెషల్గా, ఇది ఇంతకు ముందే చేసాం మేము ఆల్రెడీ, ఇంతకుముందు చేసుకున్నాం, రెగ్యులర్గా తినేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ చాలా కాలం తర్వాత ఇప్పుడు తీసుకొని తింటున్నాం చేసుకొని.
అండ్ ఫైనల్గా ఉప్మా అయితే రెడీ. దీంట్లో మనం నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, కానీ మేమైతే నిమ్మరసం స్కిప్ చేసాము. అండ్ ఇంకా మనం ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమేను. చాలా టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది, చాలా బాగా వచ్చింది కూడాను. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా మా అమ్మ నెయ్యి కాస్తూ ఉంది. ఇంకా నెయ్యి చేసే ప్రాసెస్ కూడా మేము ఎలా చేస్తాం మీకు ఇంతకుముందు వీడియో చూపించాను కదా. సో మా అబ్బాయికి అయితే నెయ్యి చాలా అవసరం చిన్నవాడికి, వాడు ప్రతి దాంట్లో నెయ్యి అయితే పెడుతూ ఉన్నాము. కొంచెం కారం తగిలినా తినడు, సో కారం తగ్గిస్తుంది నెయ్యి. అండ్ ఇంకా బలం కూడా కదా. సో ఇంకా మేమైతే స్టోరేజ్ చేసి పెట్టుకుంటూ ఉన్నాము. అండ్ ఇంకా నెక్స్ట్ రోజు అయితే మనకి తొలి ఏకాదశి అయితే వచ్చేసిందండి. సో ఇంక మా అమ్మ అన్ని దీపారాధన కుందెన్లు అవన్నీ ఇంకా దేవుడి దగ్గర మొత్తం ఫొటోస్కి అన్నిటికీ క్లీన్ చేసేసుకొని మొత్తం బొట్లు అయితే పెట్టేసుకుంది ముందు రోజు నేను మొత్తము. అండ్ ఇంకా మార్నింగ్ డే మార్నింగ్ లేచినగానే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటా ఉన్నాము. దేవుడి దగ్గర మొత్తం అంతా అరేంజ్ చేసి పూలన్నీ పెట్టేసి అండ్ నెక్స్ట్ ఇంకా మా కిచెన్లోకి అయితే వచ్చేసింది. సో ఫస్ట్ అయితే పొంగల్ చేసుకోవాలి కదా, దానికి తగ్గట్టుగా ఇంకా మనము రైసు అండ్ పచ్చెనపప్పు తీసుకుంది, ఆ రెండు నానబెట్టుకుంది పొంగల్ చేయడానికి. అండ్ పెసరపప్పు అవన్నీ వేసుకొని అండ్ ఇంకో పక్క అయితే మామూలు రైస్ నానబెట్టింది. ఇంకా తర్వాత ఇది ఉంది కదా గారెపిండి వడపిండి, అది కూడా మనం పక్కన మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకొని ఇంకా గారెలు అయితే వడలైతే వేసేసుకుంది. అండ్ ఇంకా పక్కన మొత్తం ఇంకా వడలు అయితే చేసేసుకున్న తర్వాత వడలు కంప్లీట్ అయినాక ఇంకొక బౌల్లో పెట్టేసి అండ్ నెక్స్ట్ ఇంకా దేవుడికి పొంగల్ కూడా తయారు చేసేసుకుంది. అండ్ స్వీట్ పొంగల్ అయితే బెల్లం పొంగల్ చేసేసుకున్నాము. అండ్ దేవుడికి అయితే కంప్లీట్ చేసేసాం పూజను. అండ్ ఇంకా మేము నెక్స్ట్ రోజు అయితే ఇక్కడికి వెళ్తూ ఉన్నాము కాళహస్తి పూజకైతే. మీకు షార్ట్ కూడా పెట్టాను కదా. సో కాళహస్తి పూజకైతే అందరం బయలుదేరాము. మేము, మా పెద్దమ్మ వాళ్ళు, మా అన్న అందరం కలిసి ఇంకా మామూలు కారులో మా వెళ్తూ ఉన్నాము. సో ఇంకా అక్కడ రాహుకాలు కేతు పూజలు ఉంటాయి కదా, ఆ పూజలు చేయించడానికైతేను ఇంకా మనం దర్శనం అయితే ఏం ప్లాన్ చేసుకోలేదు, నార్మల్గానే వెళ్తున్నాము. అండ్ ఇంకా అక్కడ మనం ఎలా జరుగుతుందో ఏంటో, దర్శనం త్వరగా అవుతుందో లేదో చూసుకోవాలి. సో ఇంకా వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా మనకి ఎంట్రన్స్ అయితే వచ్చేసాము కాళహస్తి ఆర్చ్ దగ్గరికి. ఇంకా లోపలికి వెళ్తూ ఉన్నాము. అసలు మనకి ఫస్ట్ అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ అక్కడ పార్కింగ్ అయితే కొంచెం చాలా వెహికల్స్ అయితే వచ్చేసి ఉన్నాయి. చాలా మంది క్రౌడ్ ఉంది, అందులో సండే కదా, సో చాలా మంది క్రౌడ్ ఉంటారు. ఇంకా త్వరగా అవ్వాలి దర్శనము, మనకి పూజలు అన్నీ అనుకొని వెళ్తూ ఉన్నాము. అండ్ ఫస్ట్ ఇంకా పార్కింగ్ తీసేసుకున్నాము. పార్కింగ్ వెహికల్ పార్క్ చేయడానికైతే వెతుకుతూ ఉన్నాము. ఎటు చూసినా పార్కింగ్ ఫుల్గా ఉంది, వెహికల్స్ అయితే చాలా నిండిపోయి ఉన్నాయి. దీన్ని బట్టి ఇంకా మనకు అక్కడ ఎంతమంది జనాలు ఉన్నారో అర్థమైపోతుంది.
వచ్చి
అదే టెంపుల్. అండ్ నాకు శ్రీకాళహస్తి టెంపుల్ అంటే చాలా ఇష్టము, చాలా నమ్మకం కూడాను. ఎందుకంటే నాకు ప్రెగ్నెన్సీ టైం ప్లాన్ చేసేటప్పుడు డాక్టర్ చూపించుకొని అండ్ ట్యాబ్లెట్స్ వాడుతూ ఉన్నాను. అప్పుడే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పుడు ఆ దేవుణ్ణి మొక్కుకున్నాను, ఇలా నాకు ప్రెగ్నెన్సీ ఇవ్వమని చెప్పి. సో అలా అనుకున్న వన్ మంత్ ఉయ్యాల కూడా అక్కడ ఉయ్యాల కూడా కట్టాను. ఆ నెక్స్ట్ వన్ మంత్ కల్లా నేను కన్సీవ్ అయ్యాను. సో అందుకని మా అబ్బాయి మా అబ్బాయి పుట్టినా కూడా నేను శైలేష్ అని చెప్పి ఆ శివుడి పేరే పెట్టుకున్నాను. సో నాకు అంత నమ్మకము. అసలు ఈ టెంపుల్కి అయితే నేను మా సిస్టర్తో వచ్చాను ఇంతకుముందు. ఆ తర్వాత ఇదే రావడము నాకు ఆ మెమరీసే గుర్తు గుర్తొచ్చాయి. అంతకుముందు సిరి మా అక్కతో వచ్చాను కదా అని. ఆ టెంపుల్లో ఉన్నంతసేపు ఇంకా మా సిస్టర్ మెమరీసే గుర్తొస్తూ ఉన్నాయి నాకు. ఎందుకంటే అంతకుముందు లాస్ట్గా వచ్చింది నేను ఆ అమ్మాయి నేను ఇక్కడికేను. సో నేను ఆ మెమరీస్, కానీ శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు కదా. సో ఆ అమ్మాయి ఇంకా తలరాత అంతవరకే కాబట్టి ఇంకా చనిపోయింది అని అనుకోవాలి, ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలి. సో కానీ ఇలాంటి మెమరీస్ తిరుగుతూ ఉంటే ఇవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. అందులో ఆ అమ్మాయికి శివుడు అంటే చాలా ఇష్టం కదా. అక్కడైతే నాకు అలాగే అనిపిస్తూ ఉండింది, చాలా బాధ అనిపించింది అవన్నీ చూస్తూ ఉంటేను, ఆమె తిరిగిన ప్రదేశాలు అవన్నీను. సో ఎనీవే ఇంకా అదే ఆలోచనలో ఉండలేం కదా.
అండ్ మేము స్టిల్ ఇంకా సెర్చ్ చేస్తూనే ఉన్నాం, పార్కింగ్ ఎక్కడ దొరకలేదు, వెహికల్స్ అన్నీ ఫుల్గా ఉన్నాయి. అలా ఫస్ట్ ఒక గేట్కి వెళ్ళాము, ఆ గేట్ ఫుల్ అయిపోయింది పార్కింగ్ గేట్. నెక్స్ట్ ఇంకో గేట్ దగ్గరికి వెళ్తూ ఉన్నాము, అదే మీకు ఇక్కడ వీడియో చూపిస్తూ ఉన్నాను.
అదిగో.
ఇప్పుడు ఎక్కడ ఖాళీ లేదు.
పెట్టి పోయేవాడు వచ్చేవాడికి ఇబ్బంది.
అండ్ ఇంకా అలా వెళ్తూ ఉంటే ఫైనల్గా పార్కింగ్ అయితే దొరికేసింది. సో పార్కింగ్ చేసేసి ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాము లోపలికి. ఇంకా దర్శనం చేసుకోవాలి, ముందు రాహుకేతు పూజ చేసుకోవాలి. సో ఇంకా పిల్లలతో వచ్చాం కదా, ఇంకెలా ఉంటుందో చూసుకోవాలి. అలా వెళ్తూ ఉన్నాము లోపలికైతేను. అండ్ ఇంకా లోపలికి వెళ్ళిన కానీ ఇంకా అక్కడ ఎంట్రన్స్లో అయితే చాలామంది జనాలు ఉన్నారు. సో మనకి దర్శనం బాగా జరగాలనుకుంటూ వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా ఫైనల్గా పూజ అయితే బాగా చేసుకున్నాము. మాకు వన్ మా లోపలికి టికెట్ అయితే త్వరగా తీసేసుకున్నాము. తీసుకున్న తర్వాత వన్ థర్టీకి మాకు లోపలికి పంపించారు రాహుకేతు పూజకి. అంటే గేట్లో నిలబడ్డాము. వన్ ఫార్టీకి అలాగా అండ్ ఇంచుమించు టూ ఓ క్లాక్కి లోపలికి పంపించారు. అండ్ ఫార్టీ మినిట్స్ పూజ జరిగింది. ఇంకా బయటకైతే వచ్చేసాము. అండ్ దర్శనం అయితే చాలా త్వరగా జరిగిందండి, చాలా ఫాస్ట్గా జరిగింది. ఇంకా మేము టూ హండ్రెడ్ టికెట్స్ తీసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. చాలా బాగా దర్శనం అయితే చాలా త్వరగా జరిగింది అండ్ బాగా జరిగింది. అండ్ లోపలికి అండ్ లోపలికి వెళ్ళినా కూడా దర్శనం దగ్గర ఏం నెట్టేయడం కానీ తోసేయడం కానీ ఇలా ఏం జరగలేదు. చాలా బాగా అక్కడ నిలబడి దర్శనం అయితే బాగా చేసుకున్నాము. అండ్ అంత కష్టపడి వచ్చి చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ అన్నదానం అయితే మాకు టోకెన్ దొరకలేదు. సో ఇంకా రిటర్న్లో ఇంకా హోటల్కి అయితే వచ్చేసాము. నెల్లూరు నెల్లూరు దగ్గరగా ఉన్న టోల్గేట్ దగ్గర మా మన ఊరు రుచులు అని చెప్పి ఇంకా అక్కడికి వచ్చి వెజ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా వెజ్ మీల్స్ అయితే తీసుకొని ఇంకా అవి తింటున్నాం. నాన్ వెజ్ ఇంకా దర్శనం అయినాక తినకూడదు కదా, ఇంకా వెజ్ తీసుకొని మీల్స్ అయితే ఇంకా భోజనం అయితే స్టార్ట్ చేసాము. అండ్ ఇంకా టెంపుల్ లోపలైతే నేను అంత వీడియోస్ ఏం తీయలేదు, సో వీడియోస్ తీయకూడదు కదా, సో నార్మల్గా తీసాను. అండ్ ఇంకా మేము లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా రిటర్న్ అయితే ఇంటికి బయలుదేరిపోయాము. ఓకేనండి, చూసారు కదా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.